జోల పాడినట్లు ఉండదు అక్కడి రాజకీయం. అంచనాలకు అందరూ ఆ నియోజకవర్గం జనం. వచ్చే ఎన్నికల్లో రాజోలు రాజకీయం మరింత ఆసక్తికరంగా ఉండబోతుందా? జనం మళ్ళీ జనసేనకు జై కొడతారా లేక ఫ్యాన్ గాలి వైపు మళ్ళుతారా? పొత్తులతో ఆ సీటు టీడీపీకా లేదంటే పవన్ కళ్యాణ్ పార్టీకా? వైసీపీలోకి వెళ్ళిన రాపాక ఇరక్కపోయి ఇరుక్కుపోయాననుకుంటున్నారా? గెలుస్తాననే ధీమాతో ఇరున్నారా? ఈసారి రాజోలు రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి? టికెట్ రేసులో ఎవరెవరున్నారు?
గోదావరి జిల్లాల రాజకీయమే కాస్త డిఫరెంట్. అయితే అందులో ఆ నియోజకవర్గం మరింత ప్రత్యేకం. గత ఎన్నికల్లో janasena గెలిచిన ఏకైక నియోజకవర్గంగా ఆంధ్రప్రదేశ్లోని ఆ సీటుకో గుర్తింపు. అందుకే ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజోలు వైపు ఆసక్తిగా చూడబోతోంది రాష్ట్ర ప్రజానీకం. పవన్ కళ్యాణ్ నిలబడే నియోజకవర్గాలపై ఎంత ఆసక్తి ఉంటుందో ఇటు rapaka varaprasad బరిలో నిలిచే రాజోలు రాజకీయాన్ని కూడా అంతే ఆసక్తితో చూస్తున్నారు ప్రజలు. గత ఎన్నికల్లో ఎన్నో అంచనాలతో బరిలోకి దిగిన janasena party ఘోరంగా ఓడిపోయింది. janasena అభ్యర్థులు మెజారిటీ స్థానాల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఆఖరికి పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు. ఇన్ని ఓటముల మధ్య janasena కార్యకర్తలకు ఊరటనిచ్చిన అంశం ఏదైనా ఉందంటే అది రాజోలులో janasena గెలవడం. ఆ పార్టీ నుంచి ఏకైక ఎమ్మెల్యేగా అక్కడి నుంచి గెలిచారు rapaka varaprasad. అయితే ఒక సీటు వచ్చిన ఆనందం జన సైనికులకు ఎక్కువ కాలం లేదు. రాపాక వెంటనే ఫ్లేట్ ఫిరాయించేశారు. జగన్ పార్టీకి జై కొట్టేశారు. అసలు తాను వైసీపీ నుంచి పోటీ చేద్దామనుకున్నానని, కానీ అనూహ్యంగా janasena నుంచి పోటీ చేసి సొంత ఇమేజ్తోనే గెలిచానని స్టేట్మెంట్స్ ఇచ్చేసి అనధికారిక వైసీపీ ఎమ్మెల్యేగా నడవడం మొదలుపెట్టారు రాపాక. వైసీపీ నుంచి పోటీ చేయడానికి మరోసారి ఎన్నికల సమరంలోకి దిగబోతున్నారు. టీడీపీ janasena కలుస్తాయని ఏమాత్రం ఊహించినట్లు లేదు rapaka varaprasad. అందుకే వచ్చే ఎన్నికల్లో సమీకరణాలు ఎలా ఉంటాయో ఆయన అంచనాకు అందడం లేదు. జనసేనలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యేనైనా తనను అవమానించేలా పవన్ నాదెండ్ల మనోహర్ వ్యవహరించారని అనేకసార్లు చెప్పుకొచ్చారు రాపాక. పార్టీ నుంచి గెలిచి గోడ దూకేసిన రాపాకపై janasena కూడా గుర్రుగా ఉంది. ఇలాంటి పరిణామాలతో వైసీపీలోకి వెళ్లిన రాపాక గెలుపు ఈసారి అంత ఈజీ కాకపోవచ్చు. ఎందుకంటే గత ఎన్నికలలో వైసీపీ నుంచి బరిలోకి దిగిన బొంతు రాజేశ్వరరావు janasena పార్టీలోకి వచ్చేశారు. రాపాకను సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేయడం నచ్చని బొంతు రాజేశ్వరరావు ఈసారి టికెట్ దక్కించుకోవాలని కసితో ఉన్నారు. అయితే రాజోలులో తెలుగుదేశం పార్టీకి సీనియర్ నాయకుడు గొల్లపల్లి సూర్యారావు ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఆయన రాజోలు నుంచి గెలిచారు. గొల్లపల్లి కూడా రాజోలు టికెట్ ఆశిస్తున్నారు.
రాజోలు సీటు అటు janasena ఇటు టీడీపీ రెండింటికీ ప్రతిష్టాత్మకమే. కానీ పొత్తులో భాగంగా ఏదో ఒక పార్టీ త్యాగం చేయక తప్పదు. janasena గెలిచినా రాపాక ఇచ్చిన షాక్తో రాజోలులో ఈసారి గెలిచి సిట్టింగ్ ఎమ్మెల్యేకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనే పట్టుదలతో ఉన్నారు పవన్ కళ్యాణ్. కోనసీమలోని రాజోలు, అమలాపురం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల నుంచి పోటీ చేయాలన్న ఆలోచనతో ఉంది janasena. రాజోలు సీటు నుంచి janasena బరిలో ఉంటే అది రాపాకకు కత్తి మీద సాములా మారే అవకాశం ఉంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఏడు నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. ఇదే సందర్భంలో రాపాకకు టికెట్ ఉంటుందా లేదా అన్న అనుమానాలు తలెత్తాయి. సీఎం జగన్ ఆశీస్సులు ఉన్నాయని, ఖచ్చితంగా టికెట్ తనకే వస్తుందని రాపాక చెప్పినట్టే రాజోలు వైసీపీలో రాజకీయంగా పెద్ద మార్పులు కనిపించలేదు. రాజోలు నుంచి వైసీపీ అవకాశమిస్తే పోటీకి సిద్ధమని జెడ్పీటీసీ మట్టా శైలజ తన మనసులో మాటను అధిష్టానం ముందు పెట్టారు. అయితే రాపాక వరప్రసాదే వైసీపీ నుంచి బరిలోకి దిగే అవకాశం ఉంది. రాజోలు బరిలో రాపాక ప్రత్యర్థి టీడీపీనా janasena పార్టీనా అన్నదే తేలాల్సి ఉంది. జనసేనకు టికెట్ వచ్చే అవకాశాలే ఎక్కువగా ఉండడంతో రాజోలు నియోజకవర్గ రాజకీయం ఈసారి మరింత రసవత్తరంగా ఉండబోతోంది.